నా చేతులు జోడించి చెప్తున్నాను ఏమైనా బిడ్డలకు ఆడపిల్లయిన మగపిల్లయిన ఎందుకురా మీ తల్లిదండ్రులు కృంగదీస్తున్నారు ఎన్ని ఆశలతో ఎన్ని ఆశయాలతో తల్లిదండ్రులు మిమ్మల్ని పెంచుతున్నారు వాళ్ళ కడుపు కట్టుకొని నోరు కుట్టుకొని రాత్రి మగళ్ళు నాలు చేసి మిమ్మల్ని పై చదువులు చదివించాలని ఆ కూలీ ఆ బస్తాలు మిమ్మల్ని మోపించకూడదని అంత కష్టపడుతూ ఉంటే తల్లిదండ్రులు కృంగదీయచ్చా చెప్పండి ఒకసారి ఒక్కసారి మనస్సాక్షి మనస్సాక్షి అనేది ఉంటే అస్సలు అమ్మని నాన్న బాధపెట్టచ్చా అది ఏ విషయమైనా సరే అది ఏ కోణమైనా సరే ఎంతవరకు అది సబబు తల్లిదండ్రుల కళ్ళల్లో నీళ్ళు రప్పించిన పిల్లలు నష్టపోయినా పర్వాలే తల్లిదండ్రులు తల్లిదండ్రులు మనస్సు పోని వాళ్ళు వాళ్ళు సంతోషంగా ఉంటేనే మీరు క్షేమంగా ఉంటారు ఆత్మీయ తల్లిదండ్రులు మేము సంతోషంగా ఉంటేనే మిమ్మల్ని మనసారా ఆశ్రయిస్తాం